ఒక మనిషి పేదరికం నుంచి బయటపడాలంటే నేనే ఉదాహరణ. కష్టపడి చదువుకుంటే నేను కూడా మరి ఒకప్పుడు హోటల్లో వర్క్ చేసిన వ్యక్తిని. అంటే చాలామంది తెలియకపోవచ్చు, ఆ హోటల్లో ఒక్కొక్కసారి వర్క్ చేసే వాళ్ళు రాకపోతే ప్లేట్లు కూడా తీసాం మేము. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, కానీ నేను అదే అనుకుని ఇళ్ళకాలం అంటే జీవితం అంతా, కానీ చదువుకున్నాను కాబట్టి ఈరోజు నేను వెళ్ళగలిగాను కాబట్టి ఇలా మీ అందరి ముందు వచ్చి మాట్లాడగలుగుతున్నా. అది రేపు మీ ఇళ్లలో కానీ ఇంకొకళ్ళ ఇళ్లలో కానీ జరిగేటువంటి పరిస్థితి. ఆ విధంగా మనం చైతన్యవంతులు చేసి పిల్లల్ని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక 30,000, 40,000, 50,000 రూపాయలు వచ్చే ఉద్యోగం కల్పించినప్పుడు మాత్రమే వాళ్ళు పేదరికం నుంచి బయటపడతారు. ఇలాంటి వ్యవస్థ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో పనిచేశారు. ఆయన ఎక్కడన్నా పోయి ఒక ఇండస్ట్రీ వ్యక్తిని కానీ ఒక ఇన్వెస్టర్ని కానీ ఎవరినన్నా వచ్చి మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీరు పెట్టుబడులు పెడితే మీకు కావలసిన అన్ని సౌకర్యాలు నేను ఇస్తానని ఎక్కడన్నా చెప్పారా?